గురుర్బ్రహ్మా గురువిష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమ విశ్వాసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో ద్వాదశ రాశుల్లో ఎనిమిదవ రాశి వృశ్చిక రాశి ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుంది మరి ఈ సంవత్సరము వృశ్చిక రాశిలో ఉన్నటువంటి జాతకులకు ఎటువంటి అభివృద్ధి జరుగుతూ ఉంటుంది అనే విషయాలను గమనించినప్పుడు వృశ్చిక రాశిలో విశాఖ నాలుగో పాదం అనురాధ నాలుగు పాదాలు జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాలు ఉంటూ ఉంటాయి మరి ఒకవేళ నక్షత్రాలు తెలివనప్పుడు ఈ అక్షరాలతో కూడా మనము చూసుకోవచ్చు తో నా ని నూనే నో యా ఈ అక్షరాలతో ఉన్నటువంటి పేర్లు కూడా వృశ్చిక రాశికి కలుస్తూ ఉంటాయి కాబట్టి వృశ్చిక రాశి జాతకులకు విశ్వా నామ సంవత్సరంలో ఆదాయం రెండు ఖర్చు పద్నాలుగు రూపాయలు ఇది కొంత కఠినంగానే కనిపిస్తూ ఉంది కానీ శుభకార్యాలకు దైవ కార్యాలకు ఇంట్లో పెళ్లి సంబంధమైనటువంటి కార్యక్రమాలకు గృహాలు కొనడానికి తర్వాత వ్యాపార పెట్టుబడులు అనేవి జరుగుతూ ఉంటాయి కాబట్టి ఇవి మీకు లాభాన్ని ఇస్తూ ఉంటాయి కాబట్టి ఆదాయం తక్కువ వ్యయం ఎక్కువ అని చెప్పేసి ఎవరు కూడా చింతించకూడదు తర్వాత రాజపూజ్యం చూస్తే ఐదు తర్వాత అగౌరవాన్ని గమనించినప్పుడు రెండుగా ఉంది సమాజంలో వీరికి గౌరవ మర్యాదలు చాలా ఎక్కువగా ఉంటాయి ముఖ్యంగా రాజకీయంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు ఈ విశ్వా సంవత్సరం భారతదేశ కీర్తి ప్రతిష్టలు పెంపొందించడానికి ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో వాళ్లకు చాలా అనుకూలమైనటువంటి వాతావరణంగా చెప్పబడుతూ ఉంది అందుకే ఆదాయం రెండు పద్నాలుగు ఖర్చు ఉన్నా కూడా ప్రజా సంబంధమైనటువంటి పనుల కోసం మీరు ఉపయోగిస్తూ ఉంటారు తర్వాత సమాజంలో మంచి గుర్తింపు మీకు కనబడుతూ ఉన్నది ఇక వృష్టిక రాశిలో ఉన్నటువంటి జాతకులను గమనించినప్పుడు గురుగ్రహం యొక్క సంచారాన్ని చూసినప్పుడు వీళ్లకు మే పదమూడు నుండి అక్టోబర్ పంతొమ్మిది వరకు తర్వాత డిసెంబర్ నాలుగు నుండి మిగతా కొంత సమయం వరకు వీరికి గురుగ్రహ సంచారం ఏడవ స్థానంలో తొమ్మిదవ స్థానంలో ఉంటూ ఉంటుంది కాబట్టి వీరు ఎక్కడికి వెళ్ళినా కూడా విజయ అవకాశాలతోటే ముందుకు వెళ్తూ ఉంటారు ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి తర్వాత సినీ రంగంలో ఉన్నటువంటి వారికి కళాకారులకు జ్యోతిష్య శాస్త్ర పండితులకు తర్వాత వేదశాస్త్రాన్ని చదువుకున్నటువంటి వారికి మంచి గుర్తింపు అనేది వృషిక రాశి జాతకులకు ఈ సంవత్సరము కనబడుతూ ఉంది తర్వాత శని భగవానుడు మాత్రం కొంత అననుకూలంగా ఉన్నాడు నాలుగవ స్థానంలో ఐదవ స్థానంలో శని యొక్క సంచారం విశ్వా నామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి జరుగుతూ ఉంది కాబట్టి కొంత ఆరోగ్య సంబంధమైనటువంటి ఇక్కట్లు ఏర్పడుతూ ఉంటాయి ముఖ్యంగా నరాలు తర్వాత అజీర్ణ సంబంధమైనటువంటి వ్యాధులు వీరికి వచ్చే అవకాశాలు ఉంటూ ఉంటాయి కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాలి తర్వాత రాహుగ్రహాన్ని గమనించినప్పుడు కూడా ఐదవ స్థానము నాలుగవ స్థానంలో రాహుగ్రహం అనుకూలంగా లేడు కేతుగ్రహం మాత్రం పది పదకొండు స్థానాలలో కొంత అనుకూలంగా ఉన్నాడు కాబట్టి మరి మొత్తానికి వృశ్చిక రాశి జాతకులకు నామ సంవత్సర ఫలితాలను గమనించినప్పుడు మే మాసము అక్టోబరు నవంబరు డిసెంబర్ ఈ నాలుగు మాసాలలో గురుగ్రహం అనుకూలంగా ఉంది కాబట్టి విద్యార్థులకు రైతన్నలకు వ్యాపారస్తులకు కళాకారులకు రాజకీయ నాయకులకు యువతీ యువకులకు అందరికీ కూడా అనువైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు అయితే శనిగ్రహం బాగాలేదు కాబట్టి సైబర్ నేరగాళ్లతో కొంత మోసాలు ఏర్పడే అవకాశం డబ్బు కాచేసే అవకాశం సైబర్ నేరగాళ్లతో కనబడుతుంది కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాలి తర్వాత ఈ సంవత్సరము శని అనుకూలంగా లేడు కాబట్టి ఆరోగ్య విషయాల్లో కూడా జాగ్రత్త తీసుకోవాలి వాహన అగ్ని ప్రమాదాలు తర్వాత ముఖ్యంగా స్త్రీలకు గర్భ సంబంధమైనటువంటి వ్యాధులు ఉద్యోగులకు ముఖ్యంగా స్థాన చలనాలు అంటే ఒక దిక్కు నుంచి ఒక దిక్కు వెళ్ళే అవకాశం ఉంటూ ఉంటుంది తర్వాత తొందరపడి ఉద్యోగస్తులు ఉన్నదాన్ని వదులుకోవడం కొత్త దానికోసం ఆశపడడం మాత్రం చేయకండి తర్వాత రాహుగ్రహం వల్ల ముఖ్యంగా రాహు యొక్క అననుకూలత వల్ల స్త్రీల వల్ల కొన్ని సమస్యలు కలహాలు ఏర్పడుతూ ఉంటాయి వీరికి అకాల భోజనాలు అస్థిర బుద్ధి కలుగుతూ ఉంటుంది అంటే ఈ పని చెయ్యాలా చేయవద్దా అని చెప్పేసి ఒకసారి చేద్దామనుకుంటూ ఉంటారు మరొకసారి మారిపోతూ ఉంటారు దాన్ని అస్థిరమైనటువంటి బుద్ధి అంటూ ఉంటారు కాబట్టి తర్వాత ఈ రాశిలో ఉన్నటువంటి జాతకులకు కేతు గ్రహం అనుకూలంగా ఉంది కాబట్టి ఎవరైతే వ్యవసాయ రంగంలో ఉన్నారో పశు పోషణలో ఎవరైతే ఉన్నారో వారికి పంటల వలన పశువుల వలన కొంత లాభం అనేది కనబడుతూ ఉంది ఈ వృశ్చిక రాశి జాతకులలో మనకు ఉన్నటువంటి నక్షత్రాలను గమనించినప్పుడు విశాఖ నక్షత్ర జాతకులకు ముఖ్యంగా ఎనిమిది వాసాలు కఠినంగా ఉంటుంది తర్వాత అనురాధ నక్షత్ర జాతకులను గమనించినప్పుడు వీనికి అనుకూలంగా ఉంది జ్యేష్ఠ నక్షత్ర జాతకులకు కూడా ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంది కాబట్టి వీరు ప్రతిరోజు కూడా సూర్యనారాయణ స్థుతి తర్వాత శనిగ్రహం యొక్క స్తోత్రాలు శని భగవాను యొక్క ఆరాధన సుందరాకాండ రామాయణ పారాయణాలు చేయించుకోవడం చాలా వైభవంగా ఉంటుంది వీరికి ఎందుకంటే ఎంత గురుబలం ఉన్నా కూడా ఆరోగ్యం సహకరించకపోతే చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి ఎవరైతే చాలా రోజుల నుంచి ఎదురుచూస్తూ ఉంటూ ఉన్నారో యువతి యువకులకు సంతాన యోగ్యత కూడా వివాహ యోగ్యత కూడా గురుగ్రహం అనుకూలంగా ఉంది కాబట్టి అయ్యే అవకాశాలు వారికి కనబడుతూ ఉన్నాయి మరి ఇంకా వీరు అనుగ్రహం పొందడానికి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రియంబకే గౌరీ నారాయణి నమోస్తుతే అని చెప్పేసి ఆ గౌరీ మాతను ప్రతి శుక్రవారం నాడు అష్టోత్తర నామావళితో ఆరాధన చేస్తే వీళ్లకు అనుకూలంగా ఉంటుంది ఓం తత్సత్